సికింద్రాబాద్లోని బోయిన్పల్లిలో మేధా పాఠశాల వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. పాఠశాల సీజ్ అయిన సమాచారం తెలియక విద్యార్థులు తమ తల్లిదండ్రులతో కలిసి పాఠశాలకు వచ్చారు. తమ పిల్లల భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం చేస్తున్న తల్లిదండ్రులు పాఠశాల సీజ్ అయినట్లు తమకు కనీసం సమాచారం కూడా ఇవ్వలేదన్నారు. ఇవాళ పరీక్షలు నిర్వహిస్తారని సందేశం రావడంతో పిల్లలను పాఠశాలకు తీసుకువచ్చినట్లు తల్లిదండ్రులు తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని విద్యాశాఖ అధికారులు ప్రత్యామ్నాయ మార్గం చూపించాలని కోరుతున్నారు. ఇప్పటికే పాఠశాలకు చెల్లించాల్సిన ఫీజులు 70% చెల్లించినట్లు వెల్లడించారు.
మాకు ఈ రోజు ఏం చేసిందంటే ఎగ్జామ్స్ ఉందని పిల్లగాన్ని తీసుకొని వచ్చినాను. మెసేజ్ వచ్చింది నిన్న. అయితే సీజ్ చేసిరని ఈ రోజు తెలిసింది మాకు. అయితే సీజ్ చేయలేదని మాకు మెసేజ్ వచ్చింది. వీడికి వచ్చి చూస్తే అంత సీజ్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకు. సంవత్సరం ఫీజు 50,000 కట్టినాను. మొత్తం 50,000 కట్టేస్తుంటే 50,000 కట్టేసినాను. ఇప్పుడు వీళ్ళకి ఏరే స్థానికి తీసుకపోతే స్టడీ ఎట్లా ఉంటుందో తెలియదు కదా మనకి. ఏరే స్కూల్లో ఏరే జాయిన్ చేయాలన్నా కూడా మాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే, ఇప్పుడు చిన్నపిల్లలు అయితే అడ్జస్ట్ కావచ్చు. ఇప్పుడు నైన్త్, ఈ నైన్త్కి ఏం చేయాలా అని అదే అర్థమైతలేదు. మేము ఫీజులు మొత్తం కట్టేసిన, కట్టకపోయింటేనన్నా మేము వేరే దానిలో అలా ఎట్లాగో లాగా అడ్జస్ట్ అయితే మళ్ళీ ఫీజులు మొత్తం కట్టినందుకు దానికి అధికారులు కొంచెం సాయం చేస్తే బెస్ట్ అని.
ఆల్రెడీ అబ్బాయికి 4-5 ఇయర్స్ అవుతుంది. వాడు నర్సరీ నుంచి ఇప్పుడు థర్డ్ క్లాస్ కు వచ్చాడు. అమ్మాయి కూడా నర్సరీ నుంచి ఫస్ట్ క్లాస్ కు వచ్చింది. చిన్న పాపకి మంచిగా చదివిస్తున్నారు కదా అని వేసిన ఈసారి. ఇప్పుడు ఎగ్జామ్స్ కోసం వాళ్ళు ఇక్కడ ప్రిపేర్ అయినారు. అక్కడ పోయి ఆ చదువు వాళ్ళకి అర్థం కాకపోతే ఒక ఇయర్స్ ఖరాబ్ అయిన లాగానే కదా. ఆ బాధ్యత ఎవరు తీసుకుంటారు మళ్ళీ?